సత్వర న్యాయం కోసం చట్టాలపై అవగాహనతో పాటు పేదరిక నిర్మూలన కోసం అమలవుతున్న సంక్షేమ పథకాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి పేర్కొన్నారు. ఏలూరు జిల్లా కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో శనివారం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో New Module Legal Service Camp on NALSA స్కీమ్పై నిర్వహించిన ఒక్కరోజు అవగాహన సదస్సును జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీదేవి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమంలో జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎస్ శ్రీదేవి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారాం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీదేవి మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమడోలు, తాడేపల్లిగూడెం, చింతలపూడి, భీమవరం, నర్సాపురం, తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, పాలకొల్లు, నిడదవోలు మండల సేవా సంస్థల సేవా కమిటీలు పనిచేస్తున్నాయని అన్నారు. జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ జిల్లాలో వివిధ శాఖల ద్వారా పేదరిక నిర్మూలనకు అమలు చేస్తున్న పథకాలు, కార్యక్రమాలను గురించి సవినయంగా వివరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకు పౌష్టికాహారం అందించడంతో పాటు చిల్డ్రన్స్ హోమ్స్ నిర్వహిస్తున్నామని అన్నారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ పేద ప్రజలకు మెరుగైన సేవలు అందించడం ద్వారా వారిలో విశ్వాసం పెంపొందించవచ్చునని అన్నారు. వివిధ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై వివిధ రకాల స్టాల్స్ ను జిల్లా ప్రధాన న్యాయమూర్తి శ్రీదేవి, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ సంయుక్తంగా ప్రారంభించి పరిశీలించారు. ముందుగా ఐసిడిఎస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను సందర్శించారు. అనంతరం డిఎల్ఎస్ఏ న్యాయ సదస్సు, డిఆర్డీఏ, డిపిఓ, పోలీస్, వైద్య ఆరోగ్య శాఖ, విభిన్న ప్రతిభావంతులు, సోషల్ వెల్ఫేర్ మరియు బీసీ వెల్ఫేర్ స్టాల్స్ ను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో ఇతర న్యాయమూర్తులు, జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్, బార్ అసోసియేషన్ అధ్యక్షులు కోనే సీతారాం, జిల్లా డిఆర్డీఏ పీడీ are Vijayaraju, ప్రముఖ సీనియర్ న్యాయవాది కానాల రామకృష్ణారావు, వివిధ శాఖల అధికారులు, ఉద్యోగులు, న్యాయవాదులు, స్థానిక ప్రజలు, మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, జిల్లా కోర్టు ఉద్యోగులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మండల్ లీగల్ సర్వీస్ అథారిటీస్ ఉన్నాయి. భీమవరం, నర్సాపూర్, తణుకు, తాడేపల్లిగూడెం, కొవ్వూరు, చింతలపూడి, పాలకొల్లు, జంగారెడ్డిగూడెం, నిడదవోలు అండ్ భీమడోలు. ఇక్కడ కూడా సర్వీసెస్ ఎవరికి ఏం అవసరమైనా సరే లీగల్ ఎయిడ్ కోసం వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇక లోక్ అదాలత్లో కూడా నెంబర్ ఆఫ్ కేసెస్ గవర్నమెంట్ కోఆపరేషన్తో, అలాగే పోలీస్ వారి కోఆపరేషన్తో చాలా మ్యాటర్స్ సెటిల్ చేయడం జరిగింది. ఓల్డెస్ట్ ఈపీస్ సెటిల్ చేసామండి. ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ కోర్టులో 6 or 7 matters EPs land acquisition మ్యాటర్స్లో ఎప్పటి నుండో పెండింగ్ ఉన్నాయి. 2014, 16, 18 ఆ ఇయర్స్లో ఫైల్ అయినవి రీసెంట్గా అంటే లాస్ట్ లోక్ అదాలత్లో సెటిల్ అయ్యింది. This time also గవర్నమెంట్ వారు ఏమంటారంటే మేము సెటిల్ చేస్తామంటే nearly 10 matters they identified. అలా సెటిల్ అవ్వడం వల్ల ఏంటంటే సివిల్ మ్యాటర్స్ వచ్చేసరికి అంత ఈజీగా డిస్పోజల్ అవ్వదండి. ఒక సివిల్ జడ్జ్ జూనియర్ డివిజన్లో డిస్పోజ్ ఆఫ్ అవుతూనే అది ఫైనాలిటీ కాదు. అక్కడ నుండి మళ్ళీ డిస్ట్రిక్ట్ కోర్టుకు వెళ్తారు, మళ్ళీ హైకోర్టుకు వెళ్తారు. సో సెకండ్ అప్పీల్ వరకు వాళ్ళు అలా ఆ ఫ్రూట్స్ అందడం లేట్ అవుతుంది. లోక్ అదాలత్లో సెటిల్ అవ్వడం వల్ల ఏంటంటే ఇమీడియట్గా వాళ్ళకి ఫ్రూట్స్ అంది హ్యాపీగా వాళ్ళు అక్కడ నుండి వెళ్ళడం జరుగుతుందండి. రీసెంట్ లోక్ అదాలత్లో 373 civil matters, 292 MBOPs, 10,896 criminal matters settle చేయడం జరిగిందండి. అలాగే 28,54,44,420 rupees litigant public చేరింది ఎంబీఓపీస్ అండ్ అదర్ మ్యాటర్స్లో, including matters settled by the government. వాళ్ళకి నాలెడ్జ్ ఉండొచ్చు కానీ కేసెస్ రావాలంటే చెప్పలేం. బట్ ఈ మీడియేషన్ సెంటర్లో వాళ్ళకి బాగుంది, పార్టీస్ కూడా ఈజీగా వాళ్ళ మ్యాటర్ సెటిల్ అయ్యే మీడియేటర్ గారు తీసుకెళ్తారు. ఆయనకి మీ ప్రాబ్లం ఏంటనేది ముందు he gives patient hearing, other side కూడా వింటారు. వాళ్ళ మధ్యలో ఇలా అయితే బాగుంటుంది అని సజెస్ట్ చేస్తారు. వాళ్ళంతటి వాళ్ళు కూడా they give their own finding. చెప్పాలంటే అది it is a finding given by them, మేము దాన్ని ఆర్డర్ పాస్ చేస్తాం.
ప్రధాన మంత్రి మాతృవందన యోజన అని చెప్పేసి pregnancy during the course of ప్రెగ్నెన్సీలో వాళ్ళకి ఖర్చులు ఉంటుంది కాబట్టి దానికి తగినట్టు 5,000 ఫస్ట్ చైల్డ్కు, 6,000 సెకండ్ చైల్డ్కి కూడా women and child welfare department, medical department వాళ్ళని మానిటర్ చేసుకుని వాళ్ళకి కావాల్సిన స్కీమ్ కూడా అందించడం జరుగుతున్నాయి. పిల్లలకి మనం బాల సంజీవని ప్రోగ్రామ్ ఉన్నాయి. సో మంచిగా వాళ్ళకి సత్తు ఆహారం, సారీ, ఫుడ్ ఇస్తున్నాము. సారీ, సో అంగన్వాడీ సెంటర్స్లో వాళ్ళని మానిటర్ చేస్తున్నాము. 3 to 6 years, 3 months నుంచి కూడా మనం మానిటర్ చేసుకుంటున్నాము. 6 ఇయర్స్ వరకు మన దగ్గర 3 ఇయర్స్ పిల్లల నుంచి 6 ఇయర్స్ వరకు పెడుతున్నాము. అక్కడికి జస్ట్ ఓన్లీ పోషణ ఆహారం మాత్రం ఇవ్వకుండా వాళ్ళు ఎట్లా మానిటర్ చేయడం, వాళ్ళకి ఎడ్యుకేషన్, ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ఇక్కడ ఇస్తున్నాము. సో స్కూల్స్ చూసుకుంటే మీ అందరూ చూస్తారు, బ్యూటిఫుల్ యూనిఫామ్స్ ఇస్తున్నాము, మిడ్ డే మీల్స్ ఇస్తున్నాము. మనకి తల్లికి వందనం చెప్పేసి ఇట్లా మోటివేట్ చేయడానికి, పేరెంట్కి ఎక్కువ బర్డన్ లేకుండా, ఇలాంటి పూర్ ఫ్యామిలీస్కి ఇవ్వకుండా ఉండడానికి కూడా వాళ్ళకి మనము తల్లికి వందనం స్కీమ్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అది కాకుండా ప్రైవేట్ స్కూల్స్కి పంపించిన వాళ్ళకి 12(1)(c) RTE కింద కూడా ప్రైవేట్ స్కూల్ అడ్మిషన్ తీసుకోవడానికి కూడా మనం ఇస్తున్నాము. చిల్డ్రన్స్ అందరికీ వర్తిస్తుంది. అందులో చిల్డ్రన్ హోమ్స్ మేము నడుపుతున్నాము. మన కేసులో వచ్చిన అబాండెండ్ చైల్డ్ కానీ, పోక్సో విక్టమ్స్ కానీ వాళ్ళందరినీ కూడా మనం చిల్డ్రన్ హోమ్లో పెట్టుకోవడం జరుగుతున్నాయి. వాళ్ళని మానిటర్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ చిల్డ్రన్ హోమ్స్ ఉన్నాయి ఇక్కడికి. అన్ని రకాల్లో వాళ్ళకి ఏం ఫెసిలిటీస్ కావాలో, వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగున్నాయి. ముందు కూడా మానిటర్ చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా మనకు డొమెస్టిక్ వైలెన్స్ అని చెప్పేసి during the course of this మనకు పీజీఆర్ఎస్లో కూడా ఎక్కువ డొమెస్టిక్ వైలెన్స్ అని లేదు, హరాస్మెంట్ అని చెప్పేసి వచ్చిన కేసెస్కి కూడా డొమెస్టిక్ వైలెన్స్ సెల్ అని పెట్టేసి వాళ్ళకి ఓరియంటేషన్ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా కేసెస్ మనకు ఆల్మోస్ట్ ఒక 132 కేసెస్ దాకా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చేసి మళ్ళీ సక్సెస్ఫుల్గా రీయూనియన్ కూడా చేయడం జరుగుతున్నాయి. అది కాకుండా walk in center, one stop center, ఎవరికి ఏ ప్రాబ్లం ఉంటే, ఏ లేడీస్ ఏ టైం అయినా they can walk in to our one stop center. We will provide them the medical aid, legal aid and ఒక 3 డేస్కి వాళ్ళు స్టే చేసుకోవాల్సిన ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నాము till that problem is sorted or till legal aid is given.